డబ్బు ఎవడి దగ్గర ఉంటుంది? లక్ష్మీదేవి ఎవరి దగ్గర చేరుతుంది అంటే విదురుల వారు చాలా చక్కగా చెప్పారు. ఇది అనుభవం ఉన్న వాళ్లకు తెలుస్తుంది. దీనిని వివరించాలంటే చాలా పెద్ద ఉపన్యాసం అవుతుంది కాబట్టి పెద్దగా వివరణకు పూనుకోను. ఊరికి ఆయన ఏం చెప్పారో అది మీకు చదివి వినిపిస్తాను. అతి మంచితనం గలవాని దగ్గరకు, అతిగా దానం చేసేవాడి దగ్గరకు, అతి పరాక్రమవంతుడి దగ్గరకు, అతిగా వ్రతాలు చేసేవాడి దగ్గరకు, తన తెలివి మీద వల్లమాలిన అభిమానం గలవాడి దగ్గరకు లక్ష్మి భయంతో చేరదు. అత్యార్యమతిదాతారం అతిశూరం అతివ్రతం ప్రజ్ఞాభిమానినంచైవ శ్రీర్భయాన్నోపసర్పతి అంటాడు విదురుల వారు. అంతేనా, ఇంకొక మాట కూడా చెప్తారు. లక్ష్మీదేవి అతి సద్గుణవంతుల దగ్గర ఉండదు, ఏమాత్రము గుణం లేని వారి దగ్గర కూడా ఉండదు. ఆమె గుణాలను కోరదు. అంత మాత్రాన నిర్గుణుల పట్ల అనురాగం ఆవిడకు లేదు. పిచ్చి పట్టిన ఆవు వలె గుడ్డిదైన లక్ష్మి ఎక్కడెక్కడో నిలిచిపోతూ ఉంటుంది అన్నాడు. నచాతి గుణవత్స్వేష నాత్యంతం నిర్గుణేషు చ నైషా గుణాన్ కామయతే నైర్గుణ్యాన్ నానురజ్యతే ఉన్మత్తా గౌరివాంధా శ్రీ క్వచి దేవావతిష్టతే. చాలా గొప్పగా చెప్పారు విదురులు. ఇది అనుభవం ఉన్న వాళ్లకు వెంటనే అర్థమవుతుంది. అతి సద్గుణవంతుల దగ్గర, అసలు గుణం లేని వారి దగ్గర లక్ష్మి ఉండదట. చాలా అనుభవంతో కూడినటువంటి మాట ఇది. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.